అన్ని విదేశాలు కనిపెట్టినారు. మంచి ఎక్కడున్నా తీసుకోవాలి. కాబట్టి మనం బతుకు తెరువు, భవన కార్మికుల లేబర్ సొమ్మంతా వృధా చేస్తున్నారు. హెల్త్ పరీక్షల కోసం మనిషికి 3300 కట్ చేస్తున్నారు. ఇతర వాటికి ట్రైనింగ్ కోసం అని దారి మళ్లిస్తున్నారు. షెడ్డులు లేవు అడ్డల మీద, ఎండకు ఎండి వానకు తడుస్తున్న మూత్రశాలలు లేవు. కాబట్టి అడ్డల మీద సన్నబియ్యం పంచాలి, పనికి ఉపాధి హామీ పథకం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేబర్ కార్డు రెన్యువల్ కాకపోతే వెంటనే రద్దు చేస్తున్నారు, మనకి చెప్పట్లేదు. 60 ఏళ్ళు దాటితే కార్మికుడు పనికి రాడంట, పని చేయడానికి వస్తాడు అడ్డ మీదకి. ఏమన్నా మన గవర్నమెంట్ ఉద్యోగంలో పెన్షన్ వస్తుందా, రిటైర్మెంట్ ఉందా? 60 ఏళ్ళు దాటితే లేబర్ కార్డు రద్దు చేస్తున్నారు. రద్దు చేయొద్దు ఈ పథకాన్ని, మేము పోరాడి సాధించుకున్నదని రేపు సెంట్రల్ లేబర్ ఆఫీస్ శివం రోడ్లో భవన కార్మికులు వారాసిగూడ అడ్డ నుంచి పెద్ద ఎత్తున వచ్చి ధర్నాకు రావాలని చెప్పని ఇక్కడ కమిటీ సభ్యులందరికీ, కృష్ణన్నకి, అందరికీ పేరు పేరున కోరుతున్నాను. భవన కార్మికుల ఐక్యత, భవన కార్మిక సంక్షేమ పథకాన్ని కాపాడుకుందాం. రెన్యువల్ కాలేదనే పేరు మీద లేబర్ కార్డులు రద్దు చేయొద్దు. లేబర్ కార్డులు రద్దు చేసే కుట్రను ఆపాలి.